సోమవారం గ్రేటర్ వరంగల్ పరిధి అరవై ఐదో డివిజన్ చింతగట్టు క్యాంపులోని ఎంటీఆర్ గార్డెన్లో NRI జూనియర్ కళాశాల ఫేర్వెల్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం ముఖ్య అతిథులుగా కళాశాల chairman Maddala Subbareddy, correspondent principal Jakkula Raju Yadav, డైరెక్టర్లు జక్కుల గట్టయ్య యాదవ్, శ్రీనివాస్ నాయక్, దేవేందర్, మౌనిక పాల్గొన్నారు. ఈ సందర్భంగా కళాశాల కరస్పాండెంట్ ప్రిన్సిపల్ రాజు యాదవ్ మాట్లాడుతూ, మా కళాశాల స్థాపించి పన్నెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మా కళాశాలలో చదువుకున్న విద్యార్థిని విద్యార్థులు వేల మంది వివిధ రంగాల్లో స్థిరపడ్డారని గుర్తు చేశారు. విద్యార్థులు కష్టపడి చదివితే ఉత్తమమైన ఫలితాలు వస్తాయని అన్నారు. అదేవిధంగా చదువుతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనాలని సూచించారు. అనంతరం కళాశాలలో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను శాల్వలతో సత్కరించి మెమొంటాలతో అందజేశారు. విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించారు. కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
NRI జూనియర్ కళాశాల సెకండ్ ఇయర్ విద్యార్థులకు వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫేర్వెల్ పార్టీలో గత పది సంవత్సరాల నుంచి అనేక గ్రామీణ ప్రాంత విద్యార్థులకు కార్పొరేట్ స్థాయి విద్యను అందిస్తూ మరియు కార్పొరేట్ స్థాయి మార్కులను సాధిస్తూ ఐఐటి, జేఈ, అదేవిధంగా నీటు, ఎంసెట్, అదేవిధంగా దేశ స్థాయి పోటీ పరీక్షలలో మా విద్యార్థులు అగ్రగామిలుగా వెలుగొందుతూ మా కళాశాల పేరు నిలబెడుతున్నందుకు వారి కృతజ్ఞత తెలియజేస్తున్నాము. మరి అదేవిధంగా ఈ NRI జూనియర్ కళాశాల అనేటువంటిది ఇప్పటికీ స్థాపించి పదకొండు పన్నెండు సంవత్సరాలు పూర్తి కావడం జరిగింది. ఈ పన్నెండు సంవత్సరాల కాలంలో అనేక వందల మంది పేద విద్యార్థులకు మరియు గ్రామీణ ప్రాంత విద్యార్థులకు, అదేవిధంగా వారికి చదువు దూరం అవుతుందనుకున్న విద్యార్థులకు కూడా మా కళాశాలలో జాయిన్ అయిన వారికి మంచి విద్యను అందించి మంచి పౌష్టికారమైనటువంటి ఫుడ్డును పెట్టి వాళ్ళందరికీ వాళ్ళ వాళ్ళ గొప్ప గొప్ప ఎయిమ్స్ ఏవైతే ఉన్నాయో అవి చేరుకునే విధంగా ఈ కళాశాల యాజమాన్యము మరియు కళాశాల అధ్యాపక మిత్రబృందం కృషి చేసినందుకు వాళ్ళందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా NRI జూనియర్ కళాశాల అనేటువంటిది అటుడింత అన్నట్టు పెరిగి పెరిగి రోజుకు ఒక మైలురాయిని దాటుకుంటూ అనేక మైనటువంటి విజయాలను సాధిస్తూ అనేకమైనటువంటి పోటీ పరీక్షలలో ప్రత్యేకమైనటువంటి ర్యాంకులు సాధిస్తూ మా కళాశాల చాలా ముందు నిలుస్తున్నది. ఈ కళాశాలకు ఇంతటి పేరు తెచ్చినటువంటి మా విద్యార్థిని విద్యార్థులకు మరియు మా అధ్యాపక మిత్ర బృందానికి మరియు నా తోటి యాజమాన్య మిత్రులకు కూడా ఫేర్వెల్ పార్టీ శుభాకాంక్షలు తెలియజేస్తూ జక్కుల రాజు యాదవ్, ఎన్ఆర్ఐ జూనియర్ కళాశాల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ ప్రిన్సిపల్, మరి అదేవిధంగా నా తోటి యాజమాన్య మిత్రులైనటువంటి మందల శోభారెడ్డి చైర్మన్, అదేవిధంగా పక్కతట్ల గట్టే ట్రెజరర్, నూనావా శ్రీనివాస్ నాయక్, అదేవిధంగా డైరెక్టర్ దేవేందర్ డైరెక్టర్, మౌనికారెడ్డి డైరెక్టర్ వాళ్ళ సహకారంతో ఈ కళాశాల నడుస్తూ ముందుకు పోతూ మరింత విలసిల్లాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరి కృతజ్ఞత తెలియజేస్తున్నాను.